జగన్ పర్యటనలకు పోలీసులు అనుమతిచ్చినా అసత్య ప్రచారం చేయడం తగదని జనసేన గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు మండిపడ్డారు. పరామర్శ పేరుతో దండలు, డీజేలతో ఊరేగింపు చేయడం సబబేనా అని ప్రశ్నించారు. వాహనం కింద పడి మనిషి చనిపోతే కనీసం పట్టించుకోరా అని జగన్ని నిలదీశారు.
పర్మిషన్ ఇచ్చామా లేదా నీకు? అప్పటికి కూడా నువ్వు గుంటూరులో అంత వైలేషన్ చేసినప్పటికీ కూడా పోలీసులు ప్రజాస్వామ్యయుతంగానే ప్రవర్తించి నిన్ను అక్కడి నుంచి వెనక్కి తిప్పి పంపించకుండా సత్తెనపల్లి దాకా ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించారు. కానీ నువ్వు చేసిన ఘనకార్యం ఏంటి? రాజకీయ నాయకుడు ఒక చనిపోయిన వ్యక్తి ఇంటికి వెళ్ళటానికి దండలేపించుకుంటూ వెళ్తాడా? డీజేలు పెట్టుకుని ఇష్టానుసారంగా సౌండ్ పెట్టుకుని ప్రజల్ని ఇబ్బంది పెడుతూ జేజేలు కొట్టుకుంటూ వెళ్తారా? ఇది సంస్కృత? ఇది సాంప్రదాయమా? నువ్వు వచ్చి మాకు చెప్పాలనా? నువ్వు మళ్ళీ అక్కడ ఇద్దరు ప్రాణాలు పోవడానికి కారణమయ్యాను. సత్తెనపల్లిలో మీ కార్యకర్తే, మేము కాదట్లా, నీ కార్యకర్తలే అయితే నీ కార్యకర్త ప్రాణాలు పోవాలా? నీ పర్యటన వస్తే నీ కార్యకర్తల ప్రాణాలు పోవాలా? ఏదో ఒక విధంగా విషం జిమ్మి సంవత్సర కాలంలోనే ఈ రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని ఒక పిచ్చి ఆలోచనతో గుర్తొచ్చినప్పుడు ఆ బెంగళూరు నుంచి ఇక్కడ రావటం, ఒక పూట ఉండటం, ఏదో ఒకటి మాట్లాడటం, ఇక్కడ వాళ్ళని రెచ్చగొట్టడం, మళ్ళా బెంగళూరు పోవటం. ఇది తప్పితే ఈ సంవత్సర కాలంలో ఈ ప్రతిపక్ష హోదా కోరుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంతకు మించి చేసింది ఈ రాష్ట్రంలో ఈ ప్రజల తరపున ప్రజల కోసం చేసినటువంటి కార్యక్రమం ఒక్కటంటే ఒకటి ఉందా అని ఒకసారి ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి నేను కోరుకుంటున్నాను.